ఇండోనేషియాలో సంబా అనే ఒక చిన్న ఐలాండ్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ చూస్తే అంతా ఎండిపోయిన కొండలు, రాళ్ల భూమే ఉంటుంది. జనాలు కూడా అక్కడ చాలా తక్కువగా ఉంటారు. అక్కడ ఒక చెక్క ఇల్లు మనకి కనిపిస్తుంది. మార్కస్ అనే ఒక అతను వచ్చి అక్కడ బైక్ పార్క్ చేసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. అతని నడుముకి ఒక కత్తి కూడా ఉంటుంది. ఈ మార్కస్ అక్కడ లోకల్ రౌడీ అనమాట. అతనంటే ఎవరికి పడదు. ఇక్కడ ఉన్నది మార్లినా వాళ్ళ ఇల్లు. అతను ఆమె పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి ఇల్లంతా చూడటం మొదలు పెడతాడు. అలా చూస్తూ ఉండగా ఇంట్లో ఒక మూలన దుప్పటి కప్పుకుని కూర్చున్న ఒక మనిషి కనిపిస్తాడు. ఎవరతనని మార్కస్ అడుగుతాడు. మా ఆయన అని మార్లినా చెప్తుంది. అతను చనిపోయాడని మార్కస్కి అర్థమైపోతుంది. అసలు విషయం ఏమిటంటే ఇండోనేషియాలో ఇంకా పాత పద్ధతులు ఫాలో అయ్యే కొంతమంది ఉంటారు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారం చనిపోయిన వాళ్ళని సమాధి చేయడానికి సరైన సౌకర్యాలు లేకపోతే వాళ్ళని దహనం చేయకుండా ఇంట్లోనే మమ్మీలాగా దాచుకుంటారు. మార్కస్ ఆమెని ఇంకా ఎందుకు పాతి పెట్టలేదని అడిగితే దానికి సరైన టైం రావాలి అని ఆమె చెప్తుంది. దానికి మార్కస్ ఏమీ మాట్లాడకుండా నాకు టీ పెట్టు అని ఆర్డర్ వేస్తాడు. ఆమె టీ తీసుకుని వచ్చి అతని దగ్గర కూర్చుంటుంది. అప్పుడు మార్కస్, ఈరోజు నా ఫ్రెండ్స్ వస్తున్నారు, మొత్తం ఆరుగురు, మా దగ్గర డబ్బులు అయిపోయాయి, అందుకే నీ దగ్గర ఉన్న పెంపుడు జంతువుల్ని ట్రక్కులో ఎక్కించుకుని ఇక్కడ నుంచి తీసుకెళ్తామని చెప్తాడు. అయితే ఇక్కడ మార్లినా ఏమీ మాట్లాడదు. పాపం ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంటుంది కదా, చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. లోపల మాత్రం ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది, ఎందుకంటే ఆమెకి ఆ జంతువులే ఆధారం. మళ్ళీ మార్కస్, మేము బాగా ఆకలి మీద ఉన్నాం, తొందరగా నా ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు, వాళ్ళందరికీ రుచిగా వంట చెయ్యి, అంతేకాకుండా మేమందరం ఒక్కొక్కరుగా నీతో గడుపుతాం అని చెప్తాడు. అది వినగానే మార్లినాకి గుండె పగిలిపోయినంత పని అయిపోతుంది. ఎలాగూ నీ భర్త చనిపోయాడు, నిన్ను కాపాడడానికి ఎవరూ లేరు ఇక్కడ, మా మాట వినకపోతే నేను చంపేసి ఈ ఇంటికి నిప్పు పెట్టేస్తామని బెదిరిస్తాడు. సో ఆమె ఏమీ చేయలేక దిక్కు తోచని స్థితిలో ఉండిపోతుంది. తర్వాత చీకటి పడిపోతుంది. మార్కస్ చెప్పినట్టే మిగతా ఆరుగురు మనుషులు ఒక ట్రక్ వేసుకుని అక్కడికి దిగుతారు. వచ్చిన వెంటనే మార్లినా పెంచుకున్న జంతువులన్నిటినీ ఆ ట్రక్కులో ఎక్కించడం మొదలు పెడతారు. ఆమె లోపల నుంచి ఇదంతా చూస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆమె జీవితం మొత్తం ఆ జీవాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ రౌడీలని ఎదిరించే శక్తి ఆమె దగ్గర లేదు. వాళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళు, ఏమాత్రం అడ్డు చెప్పినా చంపేస్తారు. తర్వాత ఆ ఏడుగురు లోపలికి వచ్చి మందు కొట్టడం మొదలు పెడతారు. తాగుతూ వాళ్ళు ఆమె దగ్గరికి ముందు ఎవరు వెళ్ళాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మార్కస్, నేనే అందరికంటే ముందు వచ్చాను కాబట్టి నాకే ఆ హక్కు ఉంటుంది అని డిసైడ్ చేస్తాడు. సీన్ కట్ చేస్తే కిచెన్లో మార్లినా వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆమె కన్ను అక్కడ ఉన్న కొన్ని విష కాయల మీద పడుతుంది. ఆమెకి ఒక ఐడియా వస్తుంది. ఆ కాయలన్నిటిని మెత్తగా నూరి వాళ్ళ కోసం చేస్తున్న సూప్లో కలిపేస్తుంది. అంటే ఆ సూప్ ఇప్పుడు పూర్తిగా విషమైపోయిందనమాట.
అంతలోనే ఫ్రాంక్ అనే ఒక రౌడీ కిచెన్లోకి వచ్చి ఆమెకి బాగా దగ్గరగా నిలబడతాడు. వాసన అదిరిపోయింది, నాకు బాగా ఆకలిగా ఉంది, ఆ సూప్ ఇవ్వు తాగుతాను అని అడుగుతాడు. అది వినగానే మార్లినా గుండె ఆగినంత పని అయిపోతుంది. ఎందుకంటే వాడు ఇప్పుడే అది తాగితే అక్కడికక్కడే చనిపోతాడు. దాంతో ఆమె ప్లాన్ మొత్తం తెలిసిపోతుంది. కానీ వాడు వినడు. ఆమె సూప్ పోయిపోతూ ఉండగా కరెక్ట్ టైంకి మార్కస్ అక్కడికి వస్తాడు. ట్రక్లో ఇంకా లోడింగ్ పని ఉంది, నువ్వు వెళ్ళి చూసుకో అని చెప్పి ఫ్రాంక్ని పంపించేస్తాడు. వాడు సరే అని చెప్పి వెళ్ళిపోతాడు. కాసేపటికి సూప్ రెడీ కూడా అయిపోతుంది. మార్లినా అది తీసుకుని అందరికీ వడ్డిస్తుంది. కానీ హాల్లో మార్కస్ మాత్రం ఉండడు. వాడు ఫుల్గా మందు కొట్టి తన గదిలో పడుకుని ఉంటాడు. మిగతా వాళ్ళందరూ కూడా ఆ విషం కలిపిన సూపు తాగేస్తారు. తాగిన కాసేపటికే ఒక్కొక్కరుగా చనిపోతారు. కనీసం వాళ్ళ నోటి నుంచి అరుపు కూడా రాదు, అంత సైలెంట్ అయిపోతారు. ఇంకా మిగిలింది మార్కస్ ఒక్కడే. మార్లినా ఆ సూప్ తీసుకుని వాడి గదిలోకి వెళ్తుంది. కానీ వాడికి ఆకలి మీద ధ్యాస లేదు. వాడి బుద్ధి అంతా ఆమె మీదే ఉంటుంది. దగ్గరకు రమ్మంటాడు. ఆమె వద్దు అని చెప్తుంది. కానీ వాడు అస్సలు వినే పరిస్థితిలో ఉండడు. అప్పుడే ఆమె కన్ను పక్కన ఉన్న మార్కస్ కత్తి మీద పడుతుంది. సో వెంటనే ఆ కత్తి తీసుకుని ఒక్క వేటితో మార్కస్ తల నరికేస్తుంది. అంతేకాదు వాడికి ఇష్టమైన మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ని కూడా అక్కడే తగలబెట్టేస్తుంది. ఆ తర్వాత ఆమె తన భర్త శవం దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద తల పెట్టుకుని పడుకుంటుంది. తెల్లారిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పాలని నిర్ణయించుకుంటుంది. మార్కస్ తలని ఒక సంచిలో పెట్టుకుని బయలుదేరుతుంది. కొంత దూరం నడిచి రోడ్డు మీదకి వెళ్ళి బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నోవి అనే ఒక నిండు గర్భవతి వస్తుంది. నోవికి మార్లినా ముందే తెలుసు. రాత్రి తన ఇంట్లో జరిగిన ఘోరం గురించి మార్లినా ఆమెకి అంతా చెప్పేస్తుంది. ఇక్కడ నోవి వాళ్ళ ఆయన కోసం వెతుకుతూ బయటకు వచ్చింది. అతను వేరే వాళ్ళ పొలాల్లో పనిచేస్తూ ఉంటాడు. నోవిని అస్సలు పట్టించుకోడు. ఇప్పుడు డెలివరీ టైం దగ్గర పడింది కదా, బిడ్డ పుట్టేటప్పుడు భర్త పక్కన ఉండాలని ఆమె ఆశ. పైగా ఇంతకుముందు ఆమెకి ఒకసారి మిస్క్యారేజ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు చాలా భయంగా ఉంటుంది. ఇక్కడ మార్లినా కష్టాలు మార్లినావి అయితే ఈమె కష్టాలు ఈమెవన్నమాట. ఇంతలో అటుగా ఒక బండి వస్తుంది. అందులో అప్పటికే కొంతమంది జనాలు ఉంటారు. మార్లినా ఎక్కబోతూ ఉంటే ఆమె చేతిలో ఉన్న సంచిలో మనిషి తల చూసి భయంతో లోపల ఉన్న వాళ్ళందరూ కూడా దిగి పారిపోతారు. డ్రైవర్ కూడా భయపడి నిన్ను ఎక్కించుకోను అంటాడు. దాంతో మార్లినా ఆ కత్తిని డ్రైవర్ మీద పెట్టి మాట్లాడకుండా నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళు అని బెదిరిస్తుంది. అలా మార్లినా నోవి ఆ బండి ఎక్కుతారు. దారిలో ఒక ఆవిడ వాళ్ళ బండిని ఆపుతుంది. ఆమె తన మేనల్లుడి పెళ్లికి కట్నం కింద ఇవ్వడానికి రెండు గుర్రాలను తీసుకెళ్తుంటుంది. టైంకి గుర్రాలు వెళ్ళకపోతే పెళ్లి ఆగిపోతుందంట. ఇంతలోనే ఎదురుగా ఫ్రాన్స్ బండి కనిపిస్తుంది. వాడు రాత్రి సరుకులు తీసుకుని వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు మళ్ళీ మార్కస్ గారిని కలవడానికి ఫ్రెండ్ని వెనకేసుకుని వస్తూ ఉంటాడు. వాడిని చూడగానే మార్లినా బండిలో దాక్కుంటుంది. దాంతో వాళ్ళు వీడిని చూడకుండా వెళ్ళిపోతారు. ఫ్రాంజు ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్కడ శవాలు కనిపిస్తాయి. ఇదంతా మార్లినా పని అని చెప్పి వాడికి అర్థమైపోతుంది. వెంటనే ఆమెను వెతుక్కుంటూ కోపంగా బయలుదేరతాడు. ఇటువైపు మార్లినా బండి ఆపించి నోవితో పాటు కిందకి దిగుతుంది.
నోవి ఏమంటుందంటే, నువ్వు ఆత్మరక్షణ కోసమే వాళ్ళని చంపావు, అది నిజమే, కానీ పోలీసులు నీ మాట నమ్ముతారా అని అనుమానంగా చెప్తుంది. నోవి ఇంకా భయపడుతూ, వాళ్ళు నిన్ను జైల్లో పడేస్తారు, అందుకే పోలీస్ స్టేషన్కి వద్దు, నాతో రా చర్చికి వెళ్దాం, అక్కడ నీ పాపాలని ఒప్పుకుంటే మనశ్శాంతి దొరుకుతుంది అంటుంది. కానీ మార్లినా దానికి ఒప్పుకోదు. నేను తప్పు చేయలేదు, నా ఆత్మరక్షణ కోసమే చంపాను అని క్లియర్గా చెప్తుంది. అంతలోనే ఫ్రాంజ్ తన ఫ్రెండ్తో అక్కడికి వచ్చేస్తాడు. వాడిని చూడగానే మార్లినా మళ్ళీ దాక్కుంటుంది. ఫ్రాంజ్ అందరినీ, అంటే ఆ గుర్రాలవిని నోవిని అందరినీ వాడి బండిలో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతాడు. కానీ అక్కడ ఒక గుర్రం మాత్రం మిగిలిపోతుంది. అది గడ్డి మేస్తూ ఉంటుంది. అది చూసిన మార్లినా వెంటనే ఆ గుర్రం ఎక్కి తన ప్రయాణం కొనసాగిస్తుంది. అలా వెళ్తూ వెళ్తూ ఒక చిన్న ఊరికి చేరుకుంటుంది. అక్కడే పోలీస్ స్టేషన్ కూడా ఉంటుంది. స్టేషన్కి వెళ్లే ముందు ఒక చిన్న షాప్ దగ్గర ఆగుతుంది. అక్కడ ఒక చిన్న పాప ఉంటుంది. ఆ పాప మాటలు, అమాయకత్వం మార్లినాకి బాగా నచ్చేస్తాయి. అందుకే ఆమెతో వెంటనే కలిసిపోతుంది. అప్పటిదాకా సంచిలో తెచ్చిన మార్కస్ తలని ఒక చెక్క పెట్టెలో దాచిపెట్టి ఉంచుతుంది. ఎందుకంటే అందరూ చూస్తే బాగుండదు కదా. ఆ పెట్టిన ఆ పాపకిచ్చి దీన్ని మాత్రం తెరవకు, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటా అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. స్టేషన్లో ఆఫీసర్కి జరిగిందంతా చెప్తుంది. వాళ్ళు కంప్లైంట్ రాసుకుంటారు. ఆఫీసర్ ఏమంటాడంటే, మేము మీ ఇంటికి వచ్చి సీన్ చూడాలి, కానీ ప్రస్తుతానికి మా దగ్గర జీప్ లేదు, రెండు రోజుల తర్వాత వస్తుంది, అప్పటిదాకా వెయిట్ చేయని చెప్పి సింపుల్గా చెప్పేస్తాడు. వాళ్ళకి ఇది పెద్ద సీరియస్ కేసు ఏమీ అనిపించదు. ఎందుకంటే మార్లినా వాళ్ళకి తను చంపిన హత్యల గురించి చెప్పదు. కొంతమంది దొంగలు మా ఇంట్లో పడ్డారు, వాడు నన్ను రేప్ చేసి మా జంతువులన్నింటినీ ఎత్తుకుపోయాడు అని మాత్రమే చెప్తుంది. పోలీస్ ఆఫీసర్ మళ్ళీ, మా దగ్గర మెడికల్ టెస్ట్ చేసే ఎక్విప్మెంట్ లేదు, ఈ కేసు సాల్వ్ అవ్వాలంటే కనీసం ఒక నెల పడుతుందని కూల్గా చెప్పేస్తాడు. మార్లినా కంగారు పడుతూ ఇంకా ఇద్దరు మనుషులు నా కోసం వెతుకుతున్నారు అని చెప్తుంది. ఆమె ఉద్దేశం ఫ్రాంజ్ వాడి ఫ్రెండ్ గురించి, ఎందుకంటే మిగతా ఐదుగురిని ఆమె చంపేసింది. కానీ వీళ్ళిద్దరు ప్రతీకారం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ పోలీస్ ఆఫీసర్ రియాక్షన్ చూస్తే ఆమెకి అర్థమైపోతుంది వీళ్ళ వల్ల ఏమీ కాదని. అందుకే నిరాశగా మళ్ళీ ఆ షాప్ దగ్గరికి వెళ్తుంది. ఆ పాప దగ్గర నుంచి బాక్స్ తీసుకుని అందులో ఉన్న తలని మళ్ళీ సంచిలో పెట్టుకుని గుర్రం ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు ప్రాంజు తన ఫ్రెండ్తో కలిసి ఆ బండి డ్రైవర్ని చంపేస్తాడు. తర్వాత నోవిని, గుర్రలావిని, ఆమె మేనల్లుని బంధించేస్తాడు. అప్పుడే నోవి ఫోన్కి వాళ్ళ ఆయన కాల్ చేస్తాడు. ఫ్రాంజ్ ఆ ఫోన్ లాక్కొని నీ భార్యకి నాతో సంబంధం ఉంది అని అబద్ధం చెప్తాడు. నోవి భర్తకి ఆల్రెడీ ఆమె మీద డౌట్ ఉంది. ఇప్పుడు వాడు అలా చెప్పేసరికి నిజమే అని ఫిక్స్ అయిపోతాడు. కోపంతో ఫ్రాంజ్ని బండిలో నుంచి కిందకి తోసేసి ట్రక్కు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నోవి ఒక టెలిఫోన్ బూత్ నుంచి భర్తకి కాల్ చేసి జరిగిందంతా చెప్తుంది. కానీ వాడు ఆమె మాట అస్సలు నమ్మడు. దాంతో నోవి ఏదో ఒక ట్రక్ ఎక్కి వాళ్ళ ఆయన పనిచేసే చోటుకి వెళ్తుంది. అక్కడ వాడిని ఎంత బ్రతిమలైనా కూడా వాడు నమ్మడు. పైగా ఏమంటాడంటే, నీ కడుపులో ఉన్నది బ్రీచ్ బేబీ అంటాడు. అంటే పుట్టేటప్పుడు తల కాకుండా కాళ్ళు ముందు బయటకు వస్తాయన్నమాట. వాళ్ళ నమ్మకం ప్రకారం వాళ్ళ పిల్లలు పుడితే ఆ తల్లి తన భర్తకి నమ్మకంగా లేనట్టు, మోసం చేసినట్లు లెక్క.
అదంతా వాళ్ళ భ్రమ అంతే. తర్వాత నోవి ఎంత నచ్చ చెప్పినా వాడు వినకుండా గట్టిగా ఒక చెంప దెబ్బ కొడతాడు. పాపం ఆ దెబ్బకి ఆమె కింద పడిపోతుంది. వాడు మాత్రం పట్టించుకోకుండా బైక్ మీద వెళ్ళిపోతాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి ఫ్రాంజ్ గాడు వస్తాడు. నోవి ఫోన్ ఇంకా వాడి దగ్గరే ఉంటుంది. ఆ ఫోన్కి మార్లినా పదే పదే కాల్ చేస్తూ ఉంటుంది. ఫ్రాంజ్ నోవితో, నువ్వు ఫోన్ ఎత్తి మాట్లాడు, నాకు నీ సహాయం కావాలి, వెంటనే ఇంటికి వస్తున్నాను అని చెప్పు అని బెదిరిస్తాడు. ఒకవేళ అలా చెప్పకపోతే నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డను చంపేస్తా అని అంటాడు. దాంతో నోవికి వేరే దారి లేక వాడు చెప్పినట్టు చేస్తుంది. తర్వాత వాడు నోవిని తీసుకెళ్లి మార్లినా ఇంటికి వెళ్తాడు. అప్పటికీ ఇంకా మార్లినా ఇంటికి రాలేదు. ఇక్కడ నోవికి ఏమో వెంటనే డెలివరీ అయిపోయేలా ఉంటుంది. ఈ గ్యాప్లో ఇంట్లో ఆమెకి ఒక ఆయుధం దొరుకుతుంది. దాన్ని ఎవరికీ కనిపించకుండా దాచేసుకుంటుంది. అలా వాళ్ళు మార్లినా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కాసేపటికి మార్లినా ఇంటికి వస్తుంది. ఆమెను చూడగానే ఫ్రాంజ్ గాడికి ఎక్కడ లేని ఆనందం వస్తుంది. తన ఫ్రెండ్స్ని చంపినందుకు పగ తీర్చుకోవాలని అనుకుంటాడు. కానీ ముందేం చేస్తాడంటే, నాకు ఆకలిగా ఉంది, వంట చెయ్యి అని ఆర్డర్ వేస్తాడు. తిన్న తర్వాత ఆమెను గదిలోకి లాక్కెళ్తాడు. లోపల వాడు ఆమె మీద బలవంతం చేస్తూ ఉంటాడు. బయట ఉన్న నోవి అది విని తట్టుకోలేకపోతుంది. వెళ్ళి తలుపు తీయడానికి చూస్తుంది, కానీ అది లాక్ చేసి ఉంటుంది. బలం కొద్దీ గట్టిగా నెట్టేసరికి తలుపు తెరుచుకుంటుంది. ఆమె దగ్గర ఇందాక దాచిపెట్టిన ఒక ఆయుధం ఉంది కదా, దాంతో నేరుగా వెళ్ళి ఫ్రాంజ్ మీద దాడి చేస్తుంది. ఆ దెబ్బకి వాడు అక్కడికక్కడే చనిపోతాడు. సరిగ్గా అదే టైంకి నోవికి పురిటి నొప్పులు మొదలవుతాయి. వెంటనే మార్లేనా ఆమెకి సాయం చేస్తుంది. కాసేపటికే నోవి ఒక మగబిడ్డకి జన్మనిస్తుంది. ఆ ఆనందంలో ఆ బాధలో ఇద్దరు ఒకరికొకరు గట్టిగా హత్తుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరి జీవితాల్లో ఇంకా మిగిలింది ఏమీ లేదు. ఒక పక్కేమో నోవిని వాళ్ళ ఆయన వదిలేశాడు, ఇంకో పక్క మార్లినా ఏమో భర్త చనిపోయి ఒంటరిదైపోయింది. పైగా ఇంతమందిని చంపిన నేరం మార్లినా మీద పడుతుంది. దాని నుంచి ఆమె బయటపడగలదా లేదా అనేది ఎవరికీ తెలీదు. ఎందుకంటే ఆ ఐలాండ్ ఇంకా చాలా వెనుకబడి ఉంది. అక్కడ టెక్నాలజీ లేదు, న్యాయం లేదు. ఎవరి దగ్గర బలం ఉంటే వాళ్ళదే రాజ్యం అన్నట్లుంటుంది పరిస్థితి. ఆ తర్వాత మార్లినా నోవిని వాళ్ళ ఇంట్లో దింపేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.